26వ తేదీన శివరాత్రి పర్వదినం సందర్భంగా తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులను ఏర్పాటు చేసే విధంగా ఆలయ చైర్మన్ బత్తల గిరినాయుడు, ఈఓ రామచంద్రారెడ్డి ప్రణాళిక పరంగా చర్యలు తీసుకున్నారు. దేశంలోని మొదటి శివక్షేత్రంగా పేరుగాంచిన గుడిమల్లం ఆలయంకి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారి అనుగ్రహం పొందుతారు. 7 రోజుల పాటు ఈ శివరాత్రి ఉత్సవాలను ఆలయ కమిటీ నిర్వాహకులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ శివరాత్రి ఉత్సవాలు 22వ తేదీన ఉదయం 7 గంటలకు అభిషేకం, ధ్వజారోహణంతో మొదలయ్యి 27వ తేదీన అభిషేకం, అశ్వవాహనంపై త్రిలేశ్వరుడు పార్వేట ఉత్సవంతో ముగుస్తుంది. ముఖ్యంగా 26వ తేదీ బుధవారం శివరాత్రి రోజున ఆది దంపతులకు కళ్యాణోత్సవం జరుగుతుంది.
ఓం నమ శివాయ. భారతదేశంలోనే మొదటి శివాలయమైనటువంటి శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం గుడిమల్లం. ఈ యొక్క పరశురామేశ్వర స్వామి విశిష్టత ఎంతో ప్రసిద్ధిగాంచింది. మన ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళే ఇది భారతదేశంలో మొదటి శివాలయం గుర్తించి దీనికి ఆ యొక్క ఎక్కువ ప్రఖ్యాత కలిగిన గుడిగా తెలియజేస్తున్నారు. అందులోనూ మన శివాలయం నందు మొట్టమొదటిగా శివాలయం నందు అతి వైభవంగా శివరాత్రి మహోత్సవాలు జరుపుకుంటున్నాం. గత రోజుల్లో అయితే 4 రోజులు 3 రోజులు జరిపేవాళ్ళం. ఈ సంవత్సరం 7 రోజులు ఈఓ గారు మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు 7 రోజులు చేయాలని తలంపుతో, అందులో సుధీర్ రెడ్డి గారు ఎంతో ఈ యొక్క మన కాన్స్టిట్యున్సీలోనే పురాతనమైన దేవాలయం కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఎంతో ఉత్సవాలను ఘనంగా జరపాలని సుధీర్ రెడ్డి గారు మన యొక్క గుడిని కాళహస్తి గుడి పాంప్లెట్లో కూడా మన గుడి గురించి చరిత్రను తెలియజేస్తూ దేశంలోని అన్ని ప్రదేశాలకు తిరిగి అందరు కేంద్ర మంత్రులకి, ప్రధానమంత్రి గారికి నుంచి ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు అందరికీ తెలియజేసి మా యొక్క గుడికి రావాల్సిందిగా, అదేవిధంగా గుడిమల్లం గుడికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి అందరూ తప్పకుండా రావాలని ఆయన కోరడం జరిగింది. ఆయన యొక్క ఆదేశాల మేరకు శివరాత్రి మహోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ 7 రోజులు వచ్చే భక్తులకు ఎలాంటి సౌకర్యం ఇబ్బంది లేకుండా, ముందుగా మనకు రోడ్డు ప్రాబ్లం ఉండేది, ఎమ్మెల్యే గారి చొరవతో రోడ్డును కూడా తారు రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రేపట్లో మొత్తం గుడి వరకు రోడ్డు కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చలువు పందిలు ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా మనం క్యూ లైన్లు వచ్చే భక్తులు ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నాం. వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరికి త్రాగునీటి సమస్య లేకుండా క్యూ లైన్లోనే మా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు శాచెట్లు వాటర్ ఇవ్వద్దండి, ప్రతి భక్తుడికి వాటర్ బాటిల్లోనే ఇవ్వాలనేది ఉద్దేశంతో దగ్గర దగ్గర 30,000 వాటర్ బాటిల్స్ సప్లై చేస్తామని చెప్పారు. మేము గుడి తరపున కూడా ఇస్తాము. తప్పకుండా వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మజ్జిగ కూడా మధ్యలో మజ్జిగ ఇస్తాము. చిన్నపిల్లలకి ఏదైనా కావాల్సిన పాలు అలాంటిది కూడా సప్లై చేస్తామని తెలియజేస్తున్నాం. కానీ గతంలో శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం శివరాత్రి మహోత్సవానికి రావాల్సిన భక్తులకు రోడ్డు మీద చాలా ఇబ్బందులు పడి ట్రాఫిక్ సమస్యలు ఉండేది. అలాంటిది కూడా మా ఎమ్మెల్యే గారి చొరవతో ట్రాఫిక్ డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ ఇప్పటికి 4-5 సార్లు తిరిగి గుడి దగ్గర ఎలాంటి ఇబ్బందులు లేకుండా రోడ్డు అంతా కూడా ఎడల్పు చేసి రోడ్డు కూడా నీట్గా క్లియర్ చేస్తున్నాం. భక్తులకు ఎలాంటి రోడ్డు అసౌకర్యం లేకుండా ప్రతి భక్తుడిని గుడి దగ్గరకు తీసుకొచ్చి పెట్టాం. గుడి దగ్గరికి తిరుపతి నుంచి వచ్చే భక్తులు గుడి దగ్గరికి వచ్చిన తర్వాత రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు గుడి నుంచి గుండ్లకండిగా మునగలపాలెం, గోవిందవరం, టీసీఎల్ మీదుగా తిరుపతి చేరుకోవచ్చు ఈజీగా. కానీ అందువల్ల ప్రజలందరూ భక్తులందరూ ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా వచ్చి దేవుని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సార్, ఎన్ని బస్?
మీరు గురించి అడుగుతున్నారు. మేమేమనుకున్నామంటే బస్సులు వచ్చేదానివల్ల రోడ్డు మీద చాలా ట్రాఫిక్, కార్లు హెవీగా వస్తాయి. దగ్గర దగ్గర మేము అనుకున్నది 4-5 వేల కార్లు, 6,000 కార్లు రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అలాంటి కార్లు వచ్చేటప్పుడు ఈ బస్సులు వచ్చేదానివల్ల రోడ్లు కొంచెం తక్కువ ఉన్నందువల్ల ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఆర్టీసీ బస్సులంతా పాపారాయుడుపేట ధర్మరాజు గుడి దగ్గరనే పెడుతున్నాం. ఆ ధర్మరాజు గుడి నుంచి బాపూజీ విద్యాసంస్థ స్కూల్ వారు వాళ్ళ ఫ్రీ బస్సులు, వాళ్ళు చిన్న బస్సులు, మినీ బస్సులు హ్యాండ్ మాకు పంపిస్తామని ఒక 4 బస్సులు మినీ బస్సులు పంపిస్తామన్నారు. అక్కడి నుంచి భక్తులు గుడి దగ్గరికి మేము ఫ్రీగా ఆడించి మేము గుడి దగ్గర తీసుకొస్తాం వాళ్ళని. ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి పాపానాయుడుపేటకు వాళ్ళని చేర్చే విధంగా అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. బస్సు సౌకర్యం ఆ విధంగా ఉంటుంది.
హరహర మహాదేవ శంభో శంకర. భారతదేశంలోని మొట్టమొదటి శివాలయం శ్రీ పరశురామేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో ఏకశిలపై బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఉంటారు. ఇటువంటి ఆకృతి గల దేవాలయం ప్రపంచంలోనే ఎక్కడా లేదు. అందువల్ల దీన్ని భారతదేశం మొట్టమొదటి శివాలయం అంటారు. ఇది 2014 నుంచి కూడా అప్పుడు ఉన్నటువంటి ఎక్స్ చైర్మన్ గిరినాయుడు కొంచెం బ్రహ్మోత్సవాలు అవి ఇవి చేస్తుండేవారు. 2019లో ఈ దేవాలయానికి నేను కార్యనిర్వహణగా వచ్చిన తర్వాత వాహనాలు చేపించడం ఏంటి, వాహనాలు చేసి కొండ చుట్టూ కార్యక్రమం కూడా పెట్టాము. ఈ సంవత్సరం స్పెసిఫిక్గా మళ్ళీ అప్పటి చైర్మన్ అయినటువంటి గిరినాయుడినే ఎమ్మెల్యే గారు పెట్టుకొని పక్కన పెట్టుకొని ఇతని ద్వారా అన్ని పనులు చేయండి, ఇతనికి అనుభవం ఉంది, ఇతను చెప్పింది చేయండి అని స్పెసిఫిక్గా చెప్పడము, ఎమ్మెల్యే గారు కొన్ని సూచనలు చేయడము, ఆ సూచనలు మా గిరినాయుడు గారు మాకు చెప్పడం, మేము ఆ సూచనలు తప్పకుండా పాటిస్తున్నాం. ఎమ్మెల్యే గారి ఉద్దేశం ఒకటే, ప్రపంచ ప్రఖ్యాత ఈ గుడిమల్లం దేవాలయం మరుగున పడిపోతుంది, మీరు 3 నెలలు టైం ఇస్తాను, 3 నెలలు దీన్ని వెలుగులోకి తీసుకుని రావాలని కృత నిశ్చయంతో చెప్పాడు. ఆ విధంగా అతను కూడా కృషి చేస్తున్నాడు, ఎమ్మెల్యే గారు కూడా కృషి చేస్తున్నాడు. ఎలా చేస్తున్నా అంటే త్రూ అవుట్ ఢిల్లీ దాకా ఈ దేవాలయం గురించి చెప్తూ ఢిల్లీ దాకా ఉన్నటువంటి రాజకీయ నాయకులకి, పెద్దలకి అందరికీ చెప్పి ఇది మా దేవాలయం, మా కాన్స్టిట్యూషన్ ఉండే దేవాలయం, కాళహస్తి కాదు, గుడిమల్లం కూడా మా కాన్స్టిట్యూషన్ ఉండే దేవాలయం, పురాతనమైన దేవాలయం, మీరు రండి, మీరు రండి అని ఆయన రేత్రి పొగులు కృత నిశ్చయంతో కష్టపడుతున్నాడు. ఆయనకి ఎప్పుడు ఆరోగ్యం ఇవ్వాలని మా శివుడు, నేను ఐశ్వర్యాలు కోరుకోను, మా శివుడు ఎప్పుడు ఆయనకు ఆరోగ్యం ఇస్తూ ఇంకా మాకు.